Welcome to Sharada' Corner. కార్తీక పురాణము 17వ పురాణ భాగము, 17వ అధ్యాయము, 17వ రోజు. అంగీరసుడు ధనలోభునకు ఈ విధముగా చెప్తున్నాడు. ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయాలకు సమాధానం చెప్తున్నాను, జాగ్రత్తగా విను. కర్మ వలన ఆత్మకు దేహం ఏర్పడింది. శరీరం ధరించినందువల్లే ఆత్మ కర్మలు చేస్తుంది. కాబట్టి కర్మ చేయడం శరీరమే కారణం. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వల్ల ఆత్మకు కర్మ సంబంధం ఏర్పడుతుంది అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినట్లు నేను మీకు చెప్తున్నాను. ఆత్మ అంటే ఈ శరీరము అహంకారంగా ఆచరించి వ్యవహరించుచున్నది అని అర్థము. ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావిస్తున్నాను కనుక ఇంకా వివరంగా చెప్పండి అని ధనలోభి అడిగాను. కానీ కావున అహం బ్రహ్మయను వాక్యార్థమును గురించి నాకు తెలియచేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇలా చెప్పసాగాను. ఈ దేహము అంతఃకరణ శుద్ధికి సాక్షి. నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అని శబ్దము. సర్వంతర్యామి అయిన సచ్చిదానంద రూపమైన పరమాత్మ నా అను శబ్దము. ఆత్మకు ఒక ఆధారభూతమైన శరీరం లేదు. అది ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. నేను అనేది శరీర ఇంద్రియాల్లో ఒకటి కాదని ముందు తెలుసుకోవాలి. దేహేంద్రియాలను ఏది ప్రకాశింపజేస్తుంది అదే నేను అనేది. దేహానికి జగత్, స్వప్న, సుషుప్తావస్థలు, స్థూల సూక్ష్మతారకార శరీరాలు మూడింటిలోనూ నేను నాదిగా వ్యవహరించేది ఆత్మేనని తెలుసుకోమని చెప్తున్నాను. ఇనుము సూదంటి రాయిని అంటిపెట్టుకుని తిరుగునట్ల శరీరము ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచున్నో అదే ఆత్మ. అదేవిధంగా అది ఆత్మ వలన తను పనిచేయును. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖముగా ఉన్నది అనుకునేది ఆత్మ. దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేసే విధంగానే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేస్తుంది. ఆత్మ పరమాత్మ స్వరూపం ఒకటి వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమవుతున్నారు. కాబట్టి విశేష ప్రేమస్పదమగు వస్తువు ఏదో అది పరమాత్మయని గ్రహించాలి. తత్వమసి మొదలైన వాక్యం నందలి త్వం అను పదమునకు కించిత్ జత్వాది షష్ఠిమందు జీవాత్మయని అర్థము. తత్ అను పదమునకు సర్వజ్ఞ దిగునచ్చ విశిష్టమైన జీవన పరమాత్మ ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞ ధర్మములకు వదిలివేయగా సచ్చిదానందం ఒకటియే నిలుచును. అది ఆత్మ. దేహ లక్షణములు ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట.
మొదలగు ఆరు భాగములు శరీరానికి గాని ఆత్మకు కాదు. ఒక కుండను చూసి మనిషి అది మట్టితో చేసినది అని ఏ విధంగా గ్రహించునో అలానే దేహాంతర్యమైన జీవాత్మ పరమాత్మని తెలుసుకోవాలి. జీవుల కర్మఫలాన్ని అనుభవింపజేసేవాడు పరమాత్ముడని, జీవులు ఆ కర్మఫలాన్ని అనుభవిస్తారని తెలుసుకోవాలి. అందువల్ల మానవుడు మంచి గుణాలతో గురుసేవ చేస్తూ సంసారబంధమైన ఆశల నుండి విముక్తి పొందాలి. మంచి జరగాలని తలంపుతోనే మంచి పనులు చేస్తూ భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు కలిగి ముక్తిని పొందాలి. సత్కార్యానుష్ఠానము చేయాలి. మంచి పనులు చేస్తే గాని ముక్తి లభించదని అంగీరసుడు ధనలోభునికి మంచి పనులు చేయాల్సిన ఆవశ్యకతను గురించి చెప్తాడు. అందుకు ధనలోభుడు అంగీరసునికి నమస్కరించి ఇలా అనెను. తిరిగి 18వ అధ్యాయంలో తెలుసుకుందాం. 17వ అధ్యాయం సమాప్తం.